జై శ్రీరామ్. ఏయ్, పుడితే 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 హిందువుగా సింహంలా బతకాలి, హైందవ పులి బిడ్డగా కాండ్రించి దుంకాలి, నేనే హిందువని గర్వంగా చెప్పాలి, జై శ్రీరామ్ అంటూ పిడికిలెత్తి పలకాలి, జై శ్రీరామ్ అంటూ పిడికిలెత్తి పలకాలి. భరత గడ్డ మీద పుట్టినోడల్లా హిందువే, కదంటే ఎవడినైనా తరిమి తరిమి కొట్టాలి.
శ్రీరామ్ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జంగం శ్రీనివాస్ సార్ గారు హైదరాబాద్ అల్వాల్లో పాదయాత్ర స్టార్ట్ చేసి ఈరోజు ఐదవ రోజు ఆర్మూర్కి చేరుకోవడం జరిగింది. దేశం గర్వించదగ్గ విషయం, హైదరాబాద్ to అయోధ్య, ఇది అసలు మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఐదవ రోజు ఆర్మూర్కి చేరుకోవడం జరిగింది. ఇక్కడ సోదర సమానులు అన్నలు మమ్మల్ని రిసీవ్ చేసుకొని జై శ్రీరామ్ అనే నినాదాలతో హోరెత్తించి మా మహాపాదయాత్రను విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.